ఎకరాల ముప్పై సెంట్లు అమ్ముకుంటే దాని మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టి కూర్చోబెట్టారు. నేను ఇదే చెప్తున్నా, నువ్వు నా మీద పోలీసులు కేసు నమోదు చేశారు రెండు ఎకరాల ముప్పై సెంట్లు. దాని విషయం కూడా చెప్తా. దాని విషయం ఏంది, ఏం జరిగింది? పాపం నువ్వు వెనక ఉన్నటువంటి బీడు పొలం, రోడ్డుకి వెనక పక్కన ఉన్నటువంటి స్థలం కొని అదే సర్వే నెంబర్లో రోడ్డు పక్కన ఉండేటువంటి ఖరీదైనటువంటి స్థలాన్ని అమ్మేసి రెండు ఎకరాల ముప్పై సెంట్లు. ఆ యజమాని ఎవరైతే ఉన్నారో రెండు ఎకరాల ముప్పై సెంట్లకు సంబంధించినటువంటి యజమాని సివిల్ కోర్టుకు వెళ్ళాడు, క్రిమినల్ పిటిషన్ వేశారు. అయ్యా, నాకు సంబంధించినటువంటి ఈ స్థలాన్ని దొంగతనంగా మంత్రిగా ఉండి సోమిరెడ్డి దీని అమ్ముకు తిన్నాడు అని చెప్పి చెప్పు. నువ్వు ఊళ్ళో సొత్తుకు పుట్టినటువంటి వాడివే కదా, ఊళ్ళో దగ్గర కొట్టుకు తినేవాడివే కదా, కాబట్టి నా దగ్గర ఈ స్థలాన్ని కొట్టేయడానికి ప్లాన్ చేసినా అది రిజిస్టర్ చేసి నువ్వు రెండు ఎకరాల ముప్పై సెంట్లు నీకు అనుకుంటే సబ్ డివిజన్ కాలేదని ముందు పక్క ఉన్నటువంటి స్థలాన్ని రిజిస్టర్ చేస్తే అతను కోర్టుకు వెళితే కోర్టు డైరెక్షన్ ఇచ్చింది ఏమని, దీని మీద విచారణ జరిపి మీరు కేసు నమోదు చేసి విచారణ జరపండి అని. దాని మీద నీ మీద కేసు బుక్ అయింది. నీలాంటి అర్భకుడి మీద, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రలాగా నీలాంటి వాడి మీద పోలీసు కేసులు పెట్టి నిన్ను ఏదో చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అసలు నిన్ను మనిషిగానే లెక్క చేయనటువంటి మేము నిన్ను మనిషిగానే గుర్తించినటువంటి నిన్ను ఐదు సంవత్సరాల్లో నీ మీద దీని మీద అంతా రేయం బొగులు తీ ఏ రోజు ఏ రాత్రి ఏ పొగులు నిన్ను పెట్టారు చెప్పు. ఏది నీ మీద ఉన్నటువంటి పద్దెనిమిది కేసులు ఒకసారి చదివి వినిపించు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు నీ మీద పెట్టినటువంటి కేసులు రెండు ఎకరాల ముప్పై సెంట్లకు సంబంధించి పోలీసులు కేసు పెట్టారా? నువ్వు అక్రమంగా వేరే వాళ్ళ పొలం అమ్మకు చూస్తే వాళ్ళు వెళ్ళి కోర్టుకు వెళ్ళి నీ మీద కేసు కట్టించారా? నీ మీద కేసు కట్టించాలనేటువంటి ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరికి లేదు. నిన్ను ఆ విధంగా ఆ స్థాయిలో నిన్ను ఊహించిన కూడా ఊహించలేదు మేము. ఎక్కడో వెళ్ళిపోయావు, బెంగళూరు హైదరాబాద్లో ఉండేటువంటి వాడు నువ్వు నెల్లూరులో లేనటువంటి వాడి మీద నీ మీద కేసులు పెట్టడం ఏంది? కాబట్టి ఆ రెండు ఎకరాల ముప్పై సెంట్ల మీద నా మీద కేసు పెట్టారంటే ఊళ్ళో స్థలం అమ్మ అనుకున్నావు కాబట్టి వాళ్ళు కోర్టుకు వెళ్ళి నీ మీద కేసు నమోదు చేయించారు, పోలీసులు కేసు నమోదు చేయాలి. కావాలంటే రేపు దానికి సంబంధించినటువంటి కాగితాలు నేను మరలా ఛాలెంజ్ విసురుతున్నా. రెండు ఎకరాల ముప్పై సెంట్లకు సంబంధించి కోర్టుకు వెళ్తే కోర్టు కేసు పెట్టమనుందా, లేదు నేరుగా పోలీసులు కేసు పెట్టారా?